సార్ అయితే యాభై మంది వరకు కూడా రోజే పంపించిందని గతంలో విమర్శలు ఒక విఐపి పాస్ తీసుకొని ఆమె యాభై మంది పంపించిందని మామూలుగా అయితే ఒక జగన్ ప్రభుత్వంలో ఒక్కొక్క ఎమ్మెల్యే ఇరవై విఐపి పాసులు రోజుకి ఉపయోగించారని మీరు ఆలోచించండి ఒక ఎమ్మెల్యే ఇరవై పాసులు అంటే ఇది ఒక వ్యాపారం అన్నమాట విఐపి పాస్ అమ్మి అమ్ముకొని వీళ్ళు డబ్బులు రోజా మీద కూడా రోజా మీద పెద్దిరెడ్డి మీద విమర్శలు వచ్చాయి వీళ్ళిద్దరేందంటే రోజుకి ఇరవై ముప్పై వీఐపీ పాసులను పంపించడం ఒక్కొక్క విఐపి పాస్ కింద ముప్పై మందిని నలభై మందిని యాభై మందిని పంపించడం దీంతో వాళ్ళందరూ వీళ్ళకి డబ్బులు ఇస్తారు సో ఇది అంటే దేవుడు అనే ఒక భక్తి అనే కాన్సెప్ట్ పోయి ఒక వ్యాపార కాన్సెప్ట్ వచ్చేసి బిజినెస్ డబ్బున్నోడికి మరి దేవుడికి కూడా ఈ పక్షపాతం ఉందా డబ్బుండి షార్ట్ కట్లో తన దగ్గరికి వస్తే ఎక్కువ అనుగ్రహిస్తాడా ఈ విచక్షణ అనేది పోయిందండి మరి నిజంగా దేవుడు అనే ఆయన వెంకటేశ్వరుడు కానీ మంచివాడైతే ఆయన ఏం చేయాలి బాధపడిన వాళ్ళకే కదా ఆశీర్వదించాలి ఈ ఇలా అడ్డదారులు వచ్చిన వాళ్ళకి ఆశీర్వదించకూడదు కదా కానీ మరి ఏం జరుగుతుంది ఇక్కడ సో ఇది మేజర్ ప్రాబ్లం అండి పా మామూలుగా కష్టాలు పడి అక్కడ కీలల్లో గంటలు గండించుకున్న వాళ్ళకేమో తోసేస్తారు మెడబట్టి టక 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 అదేమి కాదు ఊరికి ఆ ఫీలింగ్ అంతే అడిగిపోవడం మెడబట్టి తోసేయడం వీళ్ళకి మాత్రం ఏపీ వాళ్ళకి ఈ పాసులు అమ్ముకొని ఇది ఒక వ్యాపారం ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు చేసుకుంటున్నారు పోనీ జగన్ ప్రభుత్వంలో ఇది ఉంది ఇప్పుడు లేదా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది బీఆర్ రెడ్డి బిఆర్ నాయుడు వచ్చిన ఎక్కువ ఉందని తెలుగుదేశం వెబ్సైట్లలోనే నేను చదివాను న్యూస్ వాళ్ళే రాస్తున్నారు ఇంకా విఐపి కల్చర్ పెరిగిపోయింది ఈ విఐపి సేవలో బిఆర్ నాయుడు తరిస్తున్నాడు అనేది తెలుగుదేశం మీడియాని రాస్తుంది నిజానికి ఇప్పుడు జగన్ మీడియా కంటే కూడా ఎందుకంటే జగన్ జగన్ బలం అంతా సోషల్ మీడియా సోషల్ మీడియాని దెబ్బ కొట్టేశారు వాళ్ళందరినీ మేజర్గా అరెస్టులు చేసి వాళ్ళని పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పిస్తూ ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా యాక్టివ్ అయిపోయింది ఇంకా మెయిన్ మీడియా అది ఇప్పుడు కూడా జగన్కి పెద్ద ఉపయోగపడింది లేదు అందువల్ల ఇప్పుడు ఏం జరుగుతుందంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చినాక ఆంధ్రజ్యోతి లాంటి తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే పత్రికలే విమర్శలు చేస్తూ తెలుగుదేశం ప్రభుత్వంలో ఎటువంటి ఎమ్మెల్యేలు ఎంపీలు వీళ్ళందరూ ఎటువంటి అవినీతి అక్రమాలకు పాల్పడుతున్నారు అనేది వీళ్ళే చూపిస్తున్నారు అలాగే టీటీడీకి సంబంధించి కూడా ఈ తొక్కిస్లాట్లో ఈ సంఘటన జరిగిన తర్వాత విఐపి కల్చర్ గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది చంద్రబాబు కూడా గతంలో కూడా ఈ మధ్య కూడా అక్టోబర్లో కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు నేను విఐపి కల్చర్ని తగ్గిస్తాను నార్మల్ భక్తులకి ఎక్కువ సదుపాయాలు కల్పిస్తాను కానీ ఇప్పటివరకు అదేమీ జరగట్లేదు ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ వచ్చి కూడా ఏడు నెలలు అయిపోయింది మరి జగన్ పెట్టినవన్నీ మార్చాలి కదా వీళ్ళు జగన్ ప్రభుత్వంలో ఉండే మంచి సంప్రదాయాలు ఉంటే బెస్ట్ ప్రాక్టీసెస్ని కంటిన్యూ చేయాలి వరస్ట్ ప్రాక్టీసెస్ బ్యాడ్ ప్రాక్టీసెస్ ని మార్చాలి అది చేయలేదు ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అదే జరుగుతుంది అని అంటే మనం ఏదో బిఆర్ నాయుడు ఆయన ఏదో బలి చేయాలని కాదు ఎవరైనా నాయుడు అని నేను అనట్లేదు ప్రభుత్వాన్ని అంటున్నాను నాయుడు తప్పు ఒకవేళ ఆయన చేస్తే చంద్రబాబు ఎందుకు గమ్మ ఉన్నాడు ప్రభుత్వం ఎందుకు గమ్మనుంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి ఒక వ్యక్తిని మనం అనడం కాదు ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి ఒక సిస్టమ్ మారకుండా వ్యక్తిని ఒకరిని మనం బాధ్యతలు చేయలేం సో గతంలో వచ్చిన శ్రీవాణి ట్రస్ట్ మిగతా మిగతా విమర్శలు వచ్చాయి ఇందాక చెప్పిన వీఐపీలో ట్రస్ట్ బ్యాచ్ కూడా ఉంటారనమాట ఇలాంటి ట్రస్టులు వాళ్ళకు కూడా అక్కడ ప్రత్యేక సౌకర్యం అట్లాగే వేరే రాష్ట్రాలకు సంబంధించిన వీఐపీలకు కూడా కొంత కోటా ఉంటుంది ఈ మధ్య తెలంగాణ నుంచి కూడా విమర్శలు వస్తే కొంత కోటా ఇవ్వడానికి చంద్రబాబు కూడా గ్రీన్ సిగ్నల్ చేశాడు అట్లాంటివి కొన్ని ఉండాల్సిందే ఎప్పుడు సామాన్య భక్తులకు ఇబ్బంది కాకుండా విఐపీలకి అక్కడ కల్పించాలి కానీ ఇక్కడ ఏం జరుగుతుంది ఒకటి డబ్బులు కమ్ముకోవడం రెండు పైరు వీళ్ళండి ఇప్పుడు ఎవరో ఢిల్లీ నుంచి ఒక మంత్రి వస్తాడు ఆయనకి అన్ని బాగా చూసుకుంటే ఆయనతో క్లోజ్ అయితే రేపు ఢిల్లీ స్థాయిలో పనులు ఉంటే చేసుకోవడం అట్లాగే రేపు అది వీళ్ళ మీద కూడా వచ్చింది న్యాయ సుప్రీంకోర్టు జడ్జిల మీద కూడా గతంలో ఆంధ్ర జాంటివే సుప్రీం సుప్రీంకోర్టు జడ్జి పెళ్లి వాళ్ళ పిల్లల పెళ్లిళ్ళకి వెళ్ళి వీళ్ళు డైమండ్లు గిఫ్ట్లుగా ఇవ్వడానికి ట్రై చేశారు అవన్నీ రాశారు అంటే అక్కడ తిరుమల భక్తితో అందరూ వస్తారు కాబట్టి అక్కడ మన పరిచయాలు ఉంటే పనులు అవుతాయి ఇది ఎప్పుడు వస్తుందంటే అందరికీ ఈక్వల్గా ఉంటేది రాదండి ఇప్పుడు మనకి అక్కడ పోయి నాలుగు గంటలు వెయిట్ చేయాలంటే మనం అందరం ఏమనుకుంటాం ఎవరినొకరు ఇప్పుడు మా తిరుపతి అనగానే ఎవరు అంటారు మీరేమో నాకు పది లడ్లు తెప్పించగలరా సార్ అని ఎందుకురా నీకు పది లెట్లు ఒక లడ్డు తినచ్చు కదా వెళ్ళచ్చు కదా అంటే ఇప్పుడు అక్కడ పోయినా అక్కడ మనం అనుకో మనం వీళ్ళు అనుకుంటారు తిరుపతిలో ఉండాడు కాబట్టి అక్కడ కూడా ఇవ్వనోకని పట్టుకోవాలి వాడికి డబ్బులు ఇవ్వాలి అక్కడ బ్రోకర్స్ ఉంటారు వాళ్ళకి డబ్బులు ఇస్తే వాడు పది లక్షలు పది లడ్లు తెప్పిస్తాడు వాడు మరి ఎట్లా తెప్పిస్తున్నాడు అంటే ఇదంతా ఒక మెక్ ఇది ఒక గవర్నమెంట్ నేను అనట్లే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా ఏ గవర్నమెంట్ ఉన్నా ఇవి జరుగుతూనే ఉన్నాయి కొన్ని కొన్ని మార్పులు వచ్చాయి కానీ డ్రాస్టిక్ మార్పులు అనేవి రాలేదు అది ఇప్పుడు చంద్రబాబు ముందు ఉన్న కర్తవ్యం ఏంటంటే ఇలాంటివి చేయగలిగితే ఆయనకి మంచి పేరు వస్తుంది అది చేయాలి లేదంటే ఇప్పుడు ఇట్లాంటి సంఘటనలు ప్రభుత్వానికి గా బ్యాడ్ తీసుకొస్తాయి ఈ విషయంలో పవన్ కళ్యాణ్ చాలా మంచిగా స్పందించాడు ఎందుకంటే ఆయన సారీ చెప్పడం అనేది మంచి ప్రభుత్వానికి కూడా మంచి పేరు విఐపీలు దర్శనం చాలా ఎక్కువ ఉందని దాని వల్లే సామాన్యులు చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది ఎప్పుడు ఇది వైరల్ అవుతూనే ఉంటుంది సార్ ఎప్పుడు అందరు మాట్లాడుతూనే ఉంటారు సో అసలు విఐపి దర్శనం అంటే ఏంటి ఎందుకని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి సామాన్యులు ఇబ్బంది పెడతారు ఇప్పుడు వచ్చి ప్రధానంగా మనం మొన్న జరిగిన తొక్కి స్లాట్లు ఆరు మంది చనిపోయి దాదాపు నలభై మంది పైన గాయాలు అయ్యారు ఈ కాంటెక్స్ లో పవన్ కళ్యాణ్ సీరియస్ గా మనం సామాన్య భక్తులని గురించి పట్టించుకోవాలి విఐపిల సేవలు తరించడం కాదు అది తగ్గించాలి సామాన్య భక్తులకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఆయన చెప్తున్నాడు ఎందుకంటే ఇది నేషనల్ ఇంటర్నేషనల్ ఇష్యూ తిరుమల అనేది ఏదో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన కాదు ఎందుకంటే అనేక రాష్ట్రాల నుంచి వస్తుంటారు విదేశాల నుంచి వస్తుంటారు భక్తులు సామాన్య భక్తులు కనెక్ట్ అవుతాడు ప్రతి హిందూ కనెక్ట్ అవుతారు సామాన్య భక్తుల పాపం ఎంతో కష్ట నష్టాలు కోర్చి ఎక్కడెక్కడి నుంచి వస్తారు ఎందుకంటే నేను తిరుపతిలో చదువుకున్నాను నేను అక్కడే తిరుపతిలో కింద అక్కడ ఒక కోనేట్ కట్ ఉంటుంది ఆ కోనేట్ పక్కనే మా రూమ్ ఉండేది బ్యాచిలర్ ఉన్నప్పుడు మేము ఇట్లా ఇంకా చెన్నై నుంచి అయితే బొబ్బలు ఎక్కిపోయి ఉంటాయండి నడిచి వస్తారు పాదయాత్రతో అక్కడికి వస్తారు అనమాట మా ఏరియా అక్కడే ఉంటాయి మొత్తం అన్ని టిటిడికి సంబంధించినవన్నీ ఆ కోనేట్ కట్ చుట్టూనే ఉంటాయి సో మేము చూస్తే బొబ్బలు ఎక్కిపోయి ఉంటాయి వాళ్ళకి అంత వాళ్ళకి ఆ భక్త లేకపోతే మాకు బాగుండక్తి అనిపించవచ్చు కానీ ఏదేమైనా అంత ఒక నమ్మకంతో ఎమోషన్ తో వస్తారు కదా భక్తి కూడా తీవ్ర ఎమోషన్ దాంతో వచ్చినప్పుడు వాళ్ళకి మినిమం గౌరవం ఇవ్వాలి వాళ్ళకి మినిమం వసంతులు కల్పించాలి అది జరగకుండా విఐపి సంస్కృతి అనేది పెద్ద ఎత్తున జరిగిపోయింది మామూలుగా ఏంటంటే విఐపి పాసులని కొన్ని ఇస్తారండి విఐపిలు ఎవరు అనుకున్నప్పుడు మనకి ప్రెసిడెంట్ దగ్గర నుంచి రాష్ట్ర మన దేశ అధ్యక్షుడు రాష్ట్రపతిది ఉపరాష్ట్రపతి ప్రధాన మంత్రులు మంత్రులు తర్వాత గవర్నర్లు తర్వాత న్యాయ అధిపతులు ఇలాగా వీళ్ళకందరికి వివిఐపిలు బీబీ ఐపీ అందరికీ కూడా ఉచిత దర్శనాలు ఏర్పాటు చేయడం ఎక్కువసేపు అక్కడ ఉండడం రకరకాల ఆర్జిత్ సేవలని రకరకాల పేరుతో అర్చనలు ఇవన్నీ కండక్ట్ చేయించడం జరుగుతుంది ఇది జనరల్గా ఎప్పుడు జరగాలి భక్తులకు ఉండే టైమింగ్స్ అప్పుడు చేయకూడదు మిగతా టైంలో అర్లీ మార్నింగ్స్ అలాంటివి చేస్తే రెగ్యులర్ భక్తులకి ఇబ్బంది లేకుండా ఉంటది అది ఇంపార్టెంట్ అది కొంతవరకు జరగాలి అది జరగట్లేదు రెండవది రాజకీయ ఎవరెవరికి ఇస్తున్నారు ఇప్పుడు నేను చెప్పిందేమో విఐపీలు విఐపిలు ఎవరెవరు పొలిటీషియన్స్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు తర్వాత యాక్టర్స్ ఇక్కడ ఎవరు మనకి అసలు ఎవడో తెలియదు అక్కడ మాత్రం వాళ్ళకి విఐపి అని చెప్పి ఇస్తా ఉంటారు ఫోటోలు వస్తుంటాయి తర్వాత బిజినెస్ పీపుల్ వ్యాపారస్తులు తర్వాత ఏమో అక్కడ పనిచేసే అర్చకులు లేకపోతే టీటీడీ టీటీడీలో పనిచేసే సిబ్బంది వాళ్ళకి కూడా విఐపిలు ఇస్తుంటారు అట్లాగే బ్యూరోక్రాట్స్ అండి గవర్నమెంట్ అధికారులు ముఖ్యంగా పోలీసు ఐ స్థాయి పోలీస్ ఆఫీసర్లు అట్లాగే డోనర్స్ పెద్ద ఎత్తున డబ్బులు కోటి రూపాయలు ఇస్తే వాళ్ళకి అందరికీ సౌకర్యాలు కలిగిస్తారు అనమాట అవన్నీ టీటీడీ వెబ్సైట్లో కూడా పెట్టుంటారు డోనర్స్కి ఏ రకమైన మేము సౌకర్యాలు ఇస్తున్నాం అని సో డోనర్స్ ఇలాగా కల్పిస్తారు వీళ్ళకి విఐపి బ్రేక్ దర్శనం పేరు పెట్టారండి బ్రేక్ దర్శనం అంటే దాదాపు రోజులో ఎనిమిది సార్లు ఉంటుందని చెప్తున్నారు ఈ బ్రేక్ దర్శనాలు అంటే వీళ్ళకి ఈ సామాన్య భక్తులకి బ్రేక్ ఇస్తారు దర్శనానికి ఆ బ్రేక్ టైంలో ఇది బ్రేక్ టైం ఎంత ఉంటుందంటే పది నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది ఈ బ్రేక్ టైంలో ఈ విఐపిలో విఐపి బ్రేక్ దర్శనం దానికి కూడా డబ్బులు గట్టి కూడా మనం తీసుకోవచ్చు ముందుగా బుక్ చేసుకోవాలి స్లాట్ బుక్ చేసుకుంటే డబ్బులు కట్టి అది కూడా ఒక్కొక్కసారి మారుతూ ఉంటుంది ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ఎంత ఉంది రేట్లు దాన్ని బట్టి వాళ్ళకి ఇన్ని లడ్డులు ఇంత ఆహారం అవన్నీ ఇస్తారు అలాగే తీసుకెళ్తారు